పురాణ పరిచయంలో భాగంగా astadasa Purana పరిచయం చేసుకుందాం. మహాపురాణాలు దైవం యొక్క మూడు రూపాలుగా వర్ణీకరించబడ్డాయి. బ్రహ్మ పురాణాలు, వైష్ణవ పురాణాలు, శైవ పురాణాలుగా వర్గీకరించబడ్డాయి. బ్రహ్మ పురాణాల్లో brahmapuranam, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, మార్కండేయ పురాణం మరియు భవిష్య పురాణాలు భాగంగా ఉన్నాయి. వైష్ణవ పురాణాల్లో Padma Puranam, నారద పురాణము, Vishnu పురాణము, గరుడ పురాణం, వరాహ పురాణం, భాగవత పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం మరియు వామన పురాణాలు భాగంగా ఉన్నాయి. ఇక శైవ పురాణాల్లో వాయు పురాణం, లింగ పురాణం, స్కంద పురాణం మరియు అగ్ని పురాణాలు భాగంగా ఉన్నాయి. ఈ సంచికలో మనం పద్మపురాణంలో చెప్పబడిన విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్మపురాణంలో హృదయం పద్మ సంహితం, మహావిష్ణువు యొక్క హృదయస్థానంతో పోల్చబడినది ఈ పురాణం. శ్రీమన్నారాయణుని నాభి కమలం నుండి మొదలైన సృష్టి ప్రక్రియను ఆధారంగా చేసుకుని వ్రాయబడిన పురాణం కనుక దీనిని పద్మపురాణం అనే పేరొచ్చింది. మానవునికి కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం అనే పంచ జ్ఞానేంద్రియాల వలె ఈ పురాణంలో 5 ఖండాలున్నాయి. సృష్టిఖండం, భూఖండం, స్వర్గఖండం, పాతాళఖండం, ఉత్తరఖండం. మొత్తం 641 అధ్యాయాలు, సుమారు 55,000 శ్లోకాలు ఈ పురాణంలో ఉన్నాయి. కాల పరిమాణ వివరణము, క్షీరసాగర మథనం, దక్షయాగ వినాశనం, చంద్రవంశ వర్ణన, కర్ణార్జునుల పుట్టుక, వారి విరోధ కారణం, వృత్తాసుర వధ, వామనావతార వర్ణన, తారకాసుర వృత్తాంతం, నరసింహావతార వర్ణన, సదాచార వర్ణన, తల్లిదండ్రుల సేవామహత్యం, ఉసిరి తులసి మొక్కల ప్రాశస్త్యం, గంగా మహత్యం, సూర్యమహత్యం, పంచభూతాత్మక శరీర వర్ణన, ఆత్మస్వరూపం, బ్రహ్మచర్య లక్షణాలు, పాపాత్ములు మరణించే తీరు, భారతదేశంలోని నదులు మరియు పర్వతాల వర్ణన, నర్మదా నదీ మహత్యం, గృహస్థుని ధర్మాలు, విష్ణుభక్తి మహిమ, కార్తీక మాస విశిష్టత, ఏకాదశి వ్రత మహత్యం, రామాయణ కథలు, శనిపీడా నివారణ విధానం, Vishnu సహస్రనామ మహిమ, వైష్ణవ లక్షణాలు, దీపావళి మహత్యం, హరిపూజా విధానం, ఆయా మాసాల్లో దేవపూజకు వాడవలసిన ఫల పుష్పాల వివరణ, యుగ ధర్మాలు, పురాణాల మహత్యం మొదలైన విషయాలు పద్మపురాణంలో విస్తృతంగా వివరించబడ్డాయి. మానవుని మనసులో కలిగే సంకల్పం, ఇంద్రియాలతో చూసే వస్తువు, బుద్ధితో తెలుసుకునే విషయం, ఇవన్నీ శ్రీ మహావిష్ణువు రూపాలే అని తెలియజేస్తుంది Padmapuranam. మానవుడు ఆచరించవలసిన కర్మల గురించి ఎన్నో విషయాలు ఈ పురాణం తెలియజేస్తుంది. ప్రపంచంలోని సమస్తము హరిమయమే అనడం పద్మపురాణ సిద్ధాంతం. మానవుడు ఆచరించవలసిన కర్మల గురించి ఎన్నో విషయాలు ఈ పురాణం తెలియజేస్తుంది. ఈ పురాణంలో ఎన్నో సదాచారాలు దర్శనమిస్తాయి. న స్థాతవ్యం న గంతవ్యం క్షమమప్య సతాసహ. దుర్జనులతో కనీసం క్షణకాలం సైతం కలిసి ఉండరాదు, కలిసి నడువరాదు. అంటే కేవలం క్షణకాలంలో వారిలోని దుర్గుణాలు యువతలి వారిలో చాలా వేగంగా చొచ్చుకొని పోగలవు. అందువల్ల వారికి దూరంగా ఉండాలి అని Padmapuranam తెలుపుతోంది. నక్షౌరం కారయేద్ధిరః కుజస్యాహ్ని కదాచన. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షౌరం చేసుకోరాదు. ఆది మంగళవారాల్లో అభ్యంగన స్నానం చేయరాదు. తడి కాళ్లతో నిద్రపోరాదు. కాళ్లకు తడి లేకుండా అంటే కాళ్ళు కడుక్కోకుండా భోజనం చేయరాదు. చీకట్లో పడుకోరాదు. కనీసం చిన్న దీపమైనా ఉండాలి. ఇలాగే దీపం లేకుండా భోజనం చేయకూడదు. ఈ అంశాలను స్పష్టం చేస్తున్నది పురాణంలోని వచనం. శయనం చార్ద్రపాదేన శుష్కపాదేన భోజనం నాంధకారే చ శయనం భోజనం నైవ కారయేత్. అలాగే పడమర దక్షిణం ఈ రెండు దిక్కులకు ఎదురుగా దంతావధానం చేయకూడదు. ఈ విధంగానే పడమర ఉత్తర దిక్కులందు తలపెట్టి నిద్రపోకూడదు. ప్రతి మనిషి తన జీవితంలో తప్పనిసరిగా ఆచరించవలసిన అంశాలు 5 ఉన్నాయి. 1, తల్లిదండ్రుల సేవ, పతి సేవ, జనులందరినీ సమానంగా చూడటం, మిత్రద్రోహం చేయకుండా ఉండటం, Vishnu భక్తి అనే 5 లక్షణాలు అందరిలోనూ ఉండాలి. వీటిలో ఏ ఒక్క మంచి గుణము మనం ఆచరించినా మంచి కీర్తి, స్వర్గము, మోక్షము సిద్ధిస్తాయి. పితా ధర్మః పితా స్వర్గః పితా హి పరమం తపః పితరి ప్రీతి మాతన్నే ప్రీయంతే సర్వదేవతాః సర్వతీర్థమయీ మాత సర్వదేవమయ పిత మాతరం పితరం తస్మాత్ సర్వయత్నేన పూజయేత్. అంటే తండ్రియే ధర్మము, తండ్రియే స్వర్గము మరియు తపస్సు. కొడుకు చేసే పనులకు తండ్రి సంతసిస్తే సకల దేవతలు ఎంతో సంతోషిస్తారు. సర్వతీర్థ స్వరూపిణి తల్లి, సర్వదేవతా స్వరూపుడు తండ్రి. అందువల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా తల్లిదండ్రుల సేవ తప్పక చేయాలని హితబోధ చేస్తున్నది Padmapuranam. మాతృదేవోభవ పితృదేవోభవ అనే వేద వచనాల సారము ఇదే. ఇక ధాత్రీ ఫలమంటే ఉసిరికాయ. ఉసిరికాయ ఎంతో పవిత్రమైనదిగా అన్ని లోకాల్లోనూ కీర్తింపబడుతోంది. ఉసిరి మొక్కను నాటడం ద్వారా సంసార బంధాలు దూరమవుతాయి. దీన్ని తింటే ఆయువు పెరుగుతుంది. ఈ రసాన్ని తాగితే ధర్మం వర్ధిల్లుతుంది. ఈ రసంతో స్నానం చేస్తే దారిద్ర్యం తొలగి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ వృక్షం ఉన్న ఇంటిలో భూత ప్రేత రాక్షసాది బాధలు ఉండవు. ఏకాదశి నాడెవడైతే ఈ ఉసిరి రసంతో స్నానం చేస్తారో వారి పాపాలన్నీ నశిస్తాయి. తద్వారా వారు వైకుంఠం చేరుకోగలరు. వారికి పునర్జన్మ ఉండదు. నిత్యము ఉసిరి రసంతో స్నానం చేస్తే కేశాలు నిగనిగలాడుతాయి. ధాత్రీ వృక్షాన్ని దర్శించినా లేక స్పర్శించినా లేక ధాత్రి అని ఉచ్చరించినా Vishnu భగవానుడు ఎంతో సంతోషిస్తాడు. ధాత్రీ ఫలమున్న చోట శ్రీమన్నారాయణమూర్తి, లక్ష్మీదేవి మరియు బ్రహ్మదేవుడు నివసిస్తారు. ఈ కారణంగానే ప్రతి ఇంట ఉసిరి మొక్కను తప్పక నాటాలని భావం. అన్ని యాగాల్లోనూ అన్ని దేవతా పూజల్లోనూ ఉసిరికాయ వాడతారు. అయితే ఒక్క సూర్య పూజకు మాత్రం దీన్ని వాడరు. ఈ కారణంగానే సూర్యునికి ఇష్టమైన ఆదివారం మరియు సప్తమి తిథుల్లోనూ ఉసిరికాయను తాకరాదని పురాణ వచనం. ఇక పద్మపురాణంలో ముఖ్యంగా తులసి ప్రాశస్త్యం గురించి విశేషంగా చెప్పబడినది. పత్ర పుష్పాలన్నిటిలోనూ శ్రేష్టము, శుభప్రదము తులసి పత్రము. మహావిష్ణుపత్ని అయిన ఈ తులసీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తీర్చగలదు. ఈమెను పూజించడం ద్వారా మహామునులు స్వర్గ సుఖాలను పొందారు. భక్తి శ్రద్ధలతో కూడిన పూజలందుకున్న తులసీదేవి తన భక్తులకు మంచి వంశము, గుణాలు, భార్య లేదా భర్త, సంతానం, ధనము, రాజ్యం, ఆరోగ్యం, జ్ఞాన విజ్ఞానాలు అంటే మోక్ష సంబంధమైన బుద్ధి, వేద వేదాంగాలు, పురాణాలు మొదలైన సకల సంపదలను ఇస్తుంది. గంగానదీ జలాలు, పుష్కర జలాలు మొదలైన వాటి కంటే తులసీ దళాలతో మిశ్రితమైన సామాన్య జలాలతోటి పూజిస్తే Vishnu భగవానుడు సంతుష్టుడవుతాడు.
కలియుగంలో ఎవరైతే తులసీదేవిని పూజిస్తారో, ధ్యానం చేస్తారో, తులసి మొక్కను నాటుతారో, ఆ దళాలను శిరస్సుపై ధరిస్తారో వారి పాపాలన్నీ రూపుమాపి తద్వారా ఆమె స్వర్గ మోక్షాలను ఇవ్వగలదు. ఈ విధంగా తులసి ప్రాశస్త్యం ఎంతో విపులంగా సాక్షాత్కరిస్తుంది పద్మపురాణంలో. ఇక కలి ధర్మాల గురించి కూడా విశేషంగా పద్మపురాణంలో చెప్పబడింది. కలౌ యాస్యంతి నిర్వృత్త ఉత్తమ అతినీచతాం నీచాశ్చ ధన సంపన్న యాస్యంత్యు చ పదం ప్రతి. కలియుగంలో ఉత్తములు అధస్థితిని పొంది చరిత్రహీనులవుతారు. అదే సమయంలో నీచులు సకల ఐశ్వర్యాలను, ఉన్నత పదవులను పొంది రాజ్యాలు పరిపాలిస్తారు. కలియుగ మానవులు సర్వదా ఆత్మస్థుతి, పరనిందలను చేస్తూ ఉంటారు. వికార రూపంతో మరుగుజ్జులుగా కూడా పుడతారు. చిన్నపిల్లలు సైతం మితిమీరిన భోజనం చేస్తారు. సంపాదించడమే వారి ధ్యేయమవుతుంది. 10 మందికి తాను చేతనైన సహాయం చేయాలనే భావన వారిలో ఏ కోశానా ఉండదు. నరాన్ ధర్మపరాన్ దృష్ట్వా సర్వే చోపహసంతి చ. ఎవరైనా ధర్మ మార్గంలో నడుస్తూ ధార్మిక కార్యాలు చేస్తూ ఉంటే అలాంటి వారిని చూసి ఎగతాళి లేదా అవహేళన చేస్తారు. పంచమే వాశిషష్టేవా వర్షే స్త్రీ గర్భధారిణి. కలియుగంలో జరగబోయే మరొక విచిత్రమైన వింత ఏమిటంటే ముక్కుపచ్చలారని పిల్లలు, వయసు కలిగిన పిల్లలు కూడా గర్భిణులవుతారు. ఈ విధంగా కలియుగ ధర్మాలను గురించి విస్తృతంగా చెబుతుంది Padmapuranam. పరోక్ష నిందకాః క్రూరాః సమ్ముఖే ప్రియవాదినః సాధ్వీవాదం వదిష్యంతి భర్తారం పుంశ్చలీ స్త్రియః. కలియుగంలో మన ఎదుట తీపిగా మాట్లాడడం, ఆ తరువాత తిట్టుకోవటం ఇది సర్వసాధారణమవుతుంది. ఇక కొందరు స్త్రీలు తమ భర్తల పట్ల ప్రేమగా ఉన్నట్లు నటించి వారి కంటపడకుండా ఎన్నో చెడ్డ పనులు, నీచపు పనులు చేస్తుంటారు. పురుషులందరూ స్త్రీల దాసులవుతారు. స్త్రీల స్వభావం చాలా చంచలమవుతుంది. కలియుగంలోని మానవజాతి అంతా మంచి ఆశయాలు లేని వారవుతారు. ఇక గోవులు గడ్డి తినుట మాత్రమే కాక వ్యర్థ పదార్థాలను కూడా తింటాయి. కొద్దిపాటి పాలను మాత్రమే ఇస్తాయి. అవి స్వచ్ఛమైనవిగా ఉండవు. అంటే ఆ పాలలో నెయ్యి ఉండదు. కలియుగంలో ఒక విశేషం, ఏ చిన్న ధర్మ కార్యమైనా గోవిందార్పణమస్తు అంటూ భక్తిభావంతో ఎవరైతే చేస్తారో వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఏ కోరికలతో ఈ పురాణం పఠిస్తారో లేక వింటారో వారి కోరికలన్నీ లక్ష్మీపతి అయిన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల ఆ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని Padmapuranam తెలియజేస్తున్నది. ఈ పద్మపురాణంలో మధుకైటభుల వధ, దేవ మానవ దానవుల జననం, Vishnu భక్తుల లక్షణము, గంగామహత్యము, వీరభద్ర సోమభద్రుల చరిత్ర, కాలకల్పుని కథ, పద్మగంధి చరిత్ర, గంగా జనన వృత్తాంతము, సులోచన మాధవవర్మ కథ, సగరుని అశ్వమేధయాగము, గంగాని భూలోకాన్ని తాకుట, గంగాయాత్ర ఫలము, గంగ యొక్క మహిమ, మాధవవర్మ భద్రాశ్వంతో మాట్లాడుట, సులోచన మాధవవర్మను చూడబోవుట, సులోచనను ప్రేచేష్టుడు తీసుకొని పోవుట, సులోచన అప్సరసల వద్ద ఇంద్రజాలం నేర్చుకొనుట, మాధవవర్మ విద్యాధరుడు ప్రచేష్టుడు ప్రయాగను దర్శించుట, వాంఛావట మహత్యం, పద్మావతీ చరిత్ర, గయాశ్రాద్ధ ఫలము, అశ్వత్థ వృక్ష మహిమ, శ్రీరామనామ మహిమ, శ్రీ జగన్నాథ మహత్యం, హరిశర్మ అనే బ్రాహ్మణుని కథ, ఆర్తత్రాణపరాయణి అను వేశ్య కథ, విశాలాక్షి అనే బ్రాహ్మణ స్త్రీ కథ, బ్రాహ్మడు వేశ్య బ్రాహ్మణి చరితలు, బ్రాహ్మణ మహిమ, భద్రాత్ముడనే బ్రాహ్మణుని చరిత్ర, ఏకాదశి మహత్యము, ఏకాదశి పూజా విధానము, అతిథి పూజా ఫలము లాంటి ఇంకా అనేక భక్తి కథలను వాటి ప్రాశస్త్యమును మనకు ఎంతో చక్కగా తెలియజేయుచున్నది ఈ Padmapuranam. హరి ఓం తత్సత్.